ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
రేపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా మహాసభలను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల్, ఆసిఫాబాద్ నాలుగు జిల్లా మహాసభలను ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి రేపటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, తుడుం దెబ్బ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, అదేవిధంగా గ్రామ పటేన్లు, సార్మేడీలు, మిత్ర సంఘాలు, ఆదివాసీ ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే తుడుం దెబ్బ ఆవిర్భవించిన తర్వాత ఇది మనకు మహాసభలు నిర్వహించడం చాలా చాలా రోజుల తర్వాత మనము ఈ యొక్క మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతున్నది. కాబట్టి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందించడంతో పాటు నూతన కమిటీలను కూడా నాలుగు జిల్లాల నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి దీనికి రాష్ట్ర కమిటీ బాధ్యులతో పాటు అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, మిత్ర సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. తుడుం దెబ్బ అనేది ఒక స్వయం ప్రతిగల సంస్థ. ఇది ఎప్పుడు కూడా ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవుల కోసం నిరంతరం ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ ఆదివాసీల పక్షాన ఉంటూ వస్తున్నది. కాబట్టి తప్పకుండా దీనికి అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ బుద్ధిజీవులతో పాటు మేధావులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, మేధావి వర్గాలుతో పాటు ఉద్యమకారులందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి రేపు జరగబోయే మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.